మాట్లాడు అందరికీ నమస్కారం అండి శంకర్ గారి ఫస్ట్ స్ట్రైట్ తెలుగు సినిమా అని ఇందాక చెప్తా ఉంటే అవునా ఇది ఇది ఫస్ట్ తెలుగు సినిమా ఫస్ట్ స్ట్రైట్ సినిమానా అనిపించింది ఎందుకంటే సార్ ఫొరస్ ఫర్ ఆల్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ యు ఆర్ నాటే తమిళ్ డైరెక్టర్ యువర్ ఏ తెలుగు డైరెక్టర్ మీరంటే అభిమానం కాదు సార్ మీరంటే రెస్పెక్ట్ నాట్ జస్ట్ ఫర్ ఆడియన్సెస్ ఇక్కడ ఉన్న మా ఫీల్డ్లో ఉన్న ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్స్కి అసిస్టెంట్ డైరెక్టర్స్కి అందరి టెక్నీషియన్స్కి మీరంటే విపరీతమైన గౌరవం ఐ థింక్ దిల్ రాజు గారు మీతో ఈ సినిమా చేయడానికి నాకు నాకు తెలిసి ఆ గౌరవమే మెయిన్ రీజన్ అండి అపార్ట్ ఫ్రమ్ ఆల్ ద ద ఆల్ థింగ్స్ ఈ గత పాత సంవత్సరాల్లో పెద్ద బడ్జెట్ సినిమాస్ బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ హండ్రెడ్స్ ఆఫ్ ఫ్లోర్స్ పెట్టి పాన్ ఇండియా ఫిల్మ్స్ ఇవన్నీ తీసుకున్నాం చాలా మందికి మన తెలుగు వాళ్ళు అందరూ ఈ కరెంట్ జనరేషన్ ఆఫ్ డైరెక్టర్స్ వాటర్ బిగ్ స్క్రీన్ డైరెక్టర్స్ అందరూ చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు మమ్మల్ని చూసి బట్ మేమందరం గొప్పగా ఫీల్ అయ్యే డైరెక్టర్ శంకర్ గారు మా అందరికీ ఆయన ఓజీ హింగ్స్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఆఫ్ డైరెక్టర్ ఆఫ్ బిగ్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ ఈజ్ అన్ ఇన్స్పిరేషన్ ఫర్ లాట్ ఆఫ్ అసిస్టెంట్ డైరెక్టర్స్ అంటే అసిస్టెంట్ డైరెక్టర్ అంటే అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి అంటే సినిమాని మన మనకున్న పెద్ద పెద్ద కళల్ని సినిమా మీద స్క్రీన్ మీద ఆవిష్కరించడానికి మనం భయపడక్కర్లేదు అలా తీస్తే జనాలు వస్తారు చూస్తారు పెట్టిన డబ్బుకి రిటర్న్స్ వస్తాయి అని అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ గారు ఎంతో మందికి మా మా ఆశలకి పునాది పోసింది శంకర్ గారు థ్యాంక్ యూ సార్ ఐ టేక్ దిస్ ఆపర్చునిటీ టు శంకర్ గారు అండ్ చాలా మాట్లాడగలుగుతున్నాను బట్ ఎనీవే ఆ ట్రైలర్ లాంచ్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండి ఐ సా దింకేష్ శంకర్ గారు ఇన్ దిస్ ఇన్ దిస్ ఫిల్మ్ సంక్రాంతికి వస్తున్న ఈ సినిమాలో మనం నైంటీస్లోనూ టూ థౌజండ్స్లోను శంకర్ గారి సినిమాలు ఏదైతే చూసామో ఎస్పెషలీ ఒకే ఒక్కడు మై ఫేవరెట్ ఫేవరెట్ ఫిల్మ్ ఆ ఫేవరెట్ ఫిల్మ్లో ద ఫేవరెట్ షాట్ ఆఫ్ వెన్ ఒక కాళ్లేన్ అబ్బాయి అర్జున్ గారి దగ్గరికి వచ్చి ఈ దేశం నాలాగే ఎవరికైపోయింది అన్న నాయకుడు నడిపించు అంటారు ఐ రిమెంబర్ షాట్ లైక్ ఎనీథింగ్ నా కళ్ళల్లో గుర్తించినప్పుడు నీరు తిరుగుతాయి అంత అద్భుతమైన షాట్ ఈ ఈ చూస్తుంటే నాకు అది కనిపిస్తుందండి ఐ ఐమ్ ఐఎమ్ ఫీలింగ్ దట్ షాట్ ఇన్ దిస్ ఫిల్మ్ ఒక్కో ఒక్కటి ఎంత మనందరిని ఆలరించిందో దానికి పదింతలు అలరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నాను ట్రైలర్తో దే ఆర్ మెనీ షాట్ మెనీ సీక్వెన్సెస్ విక్స్ లైక్ బాయి భలే ఉంది అబ్బాయి భలే ఉంది అబ్బాయి భలే ఉంది అని చాలా ఎక్సైట్మెంట్ కలిగించింది అందరూ కూడా అదే ఎక్సైట్మెంట్ ఒకేసారి ఫ్రీ జోష్ లైఫ్ రైతర్తో అంటే ఇంకా రిలీజ్ అయిందా రిలీజ్ అయిపోయిందా యూట్యూబ్లో ఆల్రెడీ స్టార్ట్ వి కెన్ సీ ద కమెంట్ ఎలా ఉన్నాయన్నది అందులో అండ్ అఫ్ కోర్స్ మై బ్రదర్ చరణ్ చాలామంది చెప్తారు తన బిగి నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని అండ్ ప్రత్యక్షంగా నేను ఐ బిజినెస్ ఫర్ దాట్ మగ చూసిన చరణ్కి ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి లైక్ ఈ ఎక్కడికో హెల్ప్ అయ్యాడు సో హ్యాపీ ఫర్ గా బికాస్ త్రూఅవుట్ ఒక్కొక్క హీరోని నేను నా ఆఫీస్లో ఒక్కొక్క పేరుతో పిలుపుస్తూ ఉంటాను వాళ్ళు యాక్షన్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను చరణ్ అంటే ఇష్టం రామ్ రామ్ అంటే ఇష్టం దానికి అండ్ ఈ ఈ ట్రైలర్ లో కూడా ఆ హెలికాప్టర్ నుంచి ఒక లుంగి కట్టుకొని కత్తి కట్టి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిట్స్ ఎలా క్లాస్ కొడతారో థియేటర్లో ఎలా మోగబోతుందో ఐ క్యాన్ అయితే ఆ ఆ ఫోన్ పట్టుకొని ఫోన్ మొత్తం అందరు కళ్ళల్లో తడిపెట్టగళ్ళు అంటే అంత ఫ్రిజన సీన్స్ చేయగలడు ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు ఆఫ్కోర్స్ ఇంకా డాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు చరణ్ ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షార్ట్ తీసుకుంటే నా పర్మిషన్ తీసుకొని అందరికీ చేయడానికి కుదరగల నా షార్క్ చేయి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను నాకు నాకు రైట్స్ ఇచ్చేయి ఎవరికి చేయడానికి కుదరదు Sorry, sir. <laughs> thank you very much. April, uh, sorry, uh, uh, Jan 10th. Jan 10th, game changer is coming to enthrall us all in the theaters across the country. Watch the film only in theaters. Jan 10th, and thank you for giving me this opportunity. Thank you very much. Thank you, Mr. Vatraj, Garu and uh, Mahu. After seeing the making of RRR, what went through it and in Karvata, let have to tell you for your. క్లారిటీ అండ్ యోర్ కాన్ఫిడెన్స్ అండి ఆంటే సమసాద్ మౌలి గారు అండ్ ఇప్పుడు